మొత్తం ప్లేస్ అంతా చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఫస్ట్ టైం ఇది.
అదే ఫస్ట్ ఎక్స్‌పీరియన్సా? ఇంతకుముందు ఎప్పుడు వెళ్ళలేదా?
ఎప్పుడు రాలేదు సార్, ఇదే ఫస్ట్ టైము. అంటే మా కాలేజ్లో అనౌన్స్ చేయడం బట్టి వచ్చాం కాన్ఫరెన్స్ అని చెప్పి.
హ్మ్.
It's good sir, actually lot of activities are there.
హ్మ్. అంటే చాలా కంపెనీస్ తీసుకొస్తాం, చాలా ఇన్వెస్ట్‌మెంట్స్ తీసుకొస్తాం అని చెప్పి టార్గెట్ పెట్టుకొనైతే ఈ చాలా ప్రెస్టీజియస్‌గా తీసుకుంది గవర్నమెంటు ఈ సమ్మిట్‌ని. సో, చాలా కంపెనీస్ కూడా తీసుకొస్తున్నారు. ఎలా అనిపిస్తుంది అసలు?
Yes sir, it's really good thing. Actually employable అదే ఎంప్లాయ్మెంట్ అనేది లేదు. ఈ కంపెనీస్ తీసుకొని రావడం వల్ల స్టూడెంట్స్కి అనేది హెల్ప్ అవుతుంది. ఎందుకంటే కంపెనీస్ రావడం వల్ల స్టూడెంట్కి ఎంప్లాయబిలిటీ ఉంటుంది కాబట్టి. So it's a good thing I think so.
అంటే యాక్చువల్లీ మీరు Btech కదా! అంటే మీ సీనియర్స్ కావచ్చు, ఎవరైనా ఇంతకుముందు జాబ్ ఆపర్చునిటీస్ కోసం పక్క రాష్ట్రాలకు వెళ్ళే అవకాశం ఉంది. సో, ఇన్ ఫ్యూచర్‌లో ఎవరు కూడా పక్క రాష్ట్రాలకు ఉద్యోగాల కోసం వెళ్ళకూడదు. తన సొంత రాష్ట్రంలోనే ఏపీలోనే ఉద్యోగాలు చేసుకోవాలని అయితే లోకేష్ గారు లక్ష్యంగా పెట్టుకొని అయితే చాలా కంపెనీస్ తీసుకొస్తున్నారు మీకోసం. ఎలా అనిపిస్తుంది అసలు? తెలుసా విశాఖలో కొన్ని కంపెనీస్ వచ్చాయి already?
Yes sir, yes sir, తెలుసు. దానివల్ల స్టూడెంట్స్ చాలా బెనిఫిట్ అవుతుంది, ఉద్యోగ ఎంప్లాయబిలిటీ అనేది కలుగుతుంది. సో అందరూ ఇక్కడే వేరే స్టేట్కి వెళ్ళకుండా ఈ కంట్రీలోనే, అంటే మన స్టేట్లోనే ఏదైనా జాబ్ చేసుకోవచ్చు. పేరెంట్స్ని, ఫ్రెండ్స్ని అందరినీ ఇక్కడే ఉంచి ఇక్కడే చూసుకోవచ్చు. దానివల్ల స్టూడెంట్కి చాలా యూజ్ అవుద్దని అనుకుంటున్నాను నేను.
టీసీఎస్ తీసుకొచ్చారు అండ్ కాగ్నిజెంట్ వచ్చింది. అలాంటి గూగుల్ డేటా సెంటర్ వచ్చింది. అమరావతి క్వాంటమ్ వ్యాలీ వచ్చింది. ఎలా అనిపిస్తుంది? 1.5 ఇయర్‌లో ఇవన్నీ చేస్తున్నారు కదా గవర్నమెంట్. ఎట్లా పనిచేస్తుంది అసలు గవర్నమెంట్?
గవర్నమెంట్ అయితే చాలా బాగా పనిచేస్తుందనే చెప్పొచ్చు. ఎందుకంటే టీసీఎస్, విప్రో ఇవన్నీ అదర్ స్టేట్లో ఉండేవి. చాలా దూరం వెళ్ళి ఫ్యామిలీని, ఫ్రెండ్స్ని అందరూ వదిలి వెళ్ళాల్సి వచ్చేది. బట్ సార్ రావడం వల్ల ఇవన్నీ ఇన్నోవేట్ చేయడం వల్ల వేరే ఊరు వెళ్ళకుండా ఇక్కడే మన వైజాగ్లోనే అన్నీ పెట్టడం it's a good thing I think so.
ఏం చెప్తారు మరి మీకోసం ఇంతలా చేస్తున్నారు కదా నారా లోకేష్ గారు?
అంటే నెక్స్ట్ టైం కూడా సారే గెలిస్తే బాగుంటుందని అనుకుంటున్నాను నేను.